Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఆనపకాయ పప్పు తయారు చేసుకుందామండి. దానికోసం నేను ముందుగానే ఆనపకాయ ముక్కల్ని కట్ చేసుకుని పెట్టుకున్నాను ఇలాగా. అండ్ ఆనియన్స్, ఒక ఆనియన్, ఒక ఐదారు పచ్చిమిర్చి, రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకుని ఒక ఇక్కడ చూపిస్తున్న బౌలు కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని ఒక టూ టైమ్స్ ఈ ఆనపకాయ ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అండ్ చింతపండు, కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఒక గ్లాసున్నర వాటర్ అయితే పడుతుంది. మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ విజిల్స్ అయితే వేయించుకుందాం, ఎందుకంటే మెత్తగా అవుతుంది. మనకు పప్పు అయితే ఉడికిపోయిందండి. దీనిలో వాటర్ ఏమైనా ఉంటే వంపేసుకుని, లేదు అంటే కొంచెం సాల్ట్, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా పప్పు గుత్తి సాయంతో ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం ఇక్కడ చూపిస్తున్నవన్నీ నేను తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. మినప్పప్పు కొంచెం, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా ఫ్రై అయ్యే విధంగా కలుపుకొని కొంచెం పసుపు వేసుకుని మనం ఈ పోపుల్ని ఆ పప్పులో వేసేసుకుందాం. పసుపు వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది వస్తుంది పప్పు. ఇదంతా కలుపుకుందాం ఒక్కసారి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.